Welcome to MG9 news. కోసిగి నుండి ప్రధానమంత్రి మీటింగ్ కు బస్సులు ఏర్పాటు. సూపర్ గిఫ్ట్ ఇచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం అనే కార్యక్రమానికి దేశ ప్రధాని నరేంద్ర మోడీ కర్నూలు జిల్లాకు విచ్చేస్తున్న సందర్భంగా ప్రధానమంత్రి మీటింగ్ విజయవంతం చేయడానికి కోసిగి మండలంలోని బీజేపీ మండల అధ్యక్షుడు పెండేకల్లు రాముడు ఆధ్వర్యంలో తమన్నా, నర్సప్ప, ముత్తన్న మరియు కార్యకర్తలు సిద్ధమయ్యారు. తమ పార్టీ ప్రధాని కర్నూలు జిల్లాకు రావడం జిల్లా ప్రజలకు ఆనందకరమైన విషయమని, వెనుకబడిన జిల్లా అభివృద్ధికి బీజేపీ ప్రభుత్వం శ్రీకారం చుడుతుందని, కాబట్టి ప్రధాని పర్యటనలో మండల ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని బీజేపీ మండల అధ్యక్షుడు రాముడు పిలుపునిచ్చారు. అన్ని గ్రామాల నుంచి ప్రజలను తరలించడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసిందని, కర్నూలులో 3 గంటలకు ప్రారంభమయ్యే ప్రధానమంత్రి మీటింగ్కు కోసిగి నుంచి ప్రజలను తరలించడానికి దాదాపు 30 బస్సులు మండలానికి రావడం జరిగిందని, ఒక్కొక్క బస్సులో 50 మంది అంచనా ప్రకారం దాదాపు 1700 మందికి పైగా మండలం నుంచి ప్రధానమంత్రి సమావేశానికి హాజరు కానున్నట్లు, వచ్చిన ప్రజలకు భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగిందని కోసిగి మండల ఎంపీడీఓ ఈశ్వరయ్య స్వామి తెలిపారు. MG9TV news ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
అన్న, మీరు కోసిగి నుంచి ఎంతమంది బయలుదేరుతున్నారు?
కోసిగి వెళ్ళి మన దాదాపుగా అంటే నాలుగు జీపులు, 100 మంది. 100 మంది మన నరేంద్ర మోడీ కార్యక్రమం కర్నూలుకు వస్తున్నారు కాబట్టి నరేంద్ర మోడీ ఆయన ప్రోగ్రామ్కి 100 మంది బయలుదేరినాం. నాలుగు జీపులు హైలైట్గా చేయాలని మన నరేంద్ర మోడీ సార్ని కోరుకొని అందరూ బయలుదేరుతున్నాం. ఇప్పుడు జీపులు ఒకటి అనుకోటి తుఫాన్, నాలుగు తుఫాన్లతో.
సార్, కోసిగి నుంచి ప్రధానమంత్రికి మీటింగ్కి ఎన్ని బస్సులు బయలుదేరినాయి సార్?
మనకు ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు, మన జిల్లా కలెక్టర్ మేడం ఆదేశాల మేరకు ఇది చేసుకుని మనకు 33 బస్సులు మన కోసిగి మండలానికి వచ్చినాయి. విలేజ్ వైజ్గా మనము లైజన్ ఆఫీసర్స్కు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇప్పుడు అందరూ బ్యానర్లు కట్టుకుని అన్ని సర్వసిద్ధంగా ఉన్నాము. ఇప్పుడు ఆల్రెడీ బయలుదేరి వెళ్ళిపోతాం. మన రూట్ మ్యాప్ వచ్చేసి ఆదోని పైన ఉంది.
సార్, దాదాపు ఎంతమంది జనాభా ఇక్కడి నుంచి బయలుదేరారు సార్ బస్సుకి?
మన బస్సు, ఒక బస్సుకు 50 మంది. టోటల్ మనకు 33 బస్సులకు అంటే టోటల్ 1750 మంది మనకు పోతారు ఇక్కడ నుంచి, కోసిగి మండలం నుంచి.
సార్, మీటింగ్ ఎన్ని గంటలకి సార్?
మీటింగ్ వచ్చేసి మనకు ప్రధానమంత్రి గారిది అక్కడ రీచ్ 3 ఓ క్లాక్, 4:10కు ఇది అవుతుంది అన్నారు డిస్పాచ్. 3 ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది. మనం అంత లోపల 11 గంటల లోపల అక్కడ రీచ్ కావాలి. ఎందుకంటే 12కంతా క్లోజ్ చేసేస్తారు అన్ని బస్సులు. మనం మా మహిళల్ని, పురుషుల్ని అందరు తీసుకొని, లబ్ధిదారులను అందరూ తీసుకొని మనము 11 గంటల లోపల మనం కర్నూలులో రీచ్ అయ్యేటట్టు ప్రయత్నం చేస్తాం.
మీ పేరు సార్?
ఎంపీడీఓ ఈశ్వరయ్య స్వామి, కోసిగి మండలం.
Thank you sir.